ప్రజెంట్ మనము సదాశివపేటలో ఉన్నామండి. ఇక్కడ electrolysis water softener installation చేసాము. ప్రజెంట్ సార్ మనకి actually two days back water confirm చేయడం జరిగింది ఇక్కడ. సో ఇమీడియట్లీ మనం వాటర్ మెటీరియల్ తీసుకొచ్చి ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. సో ఫర్దర్ గా ఒకసారి సార్ని కనుక్కుందాం మా వర్క్ ఎలా ఉంది. అండ్ దాంతో పాటు సారి మనతో పాటు ఇంకా ఒక రెండు వేరే కంపెనీలతో పాటు కూడా కాంపిటీషన్ బాగా ఉండే, కానీ ఫైనల్ గా నాకే ఆర్డర్ అనేది ప్రొవైడ్ చేశారు సార్. సో ఒకసారి కనుక్కుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే, నా పేరు మహేష్.
సార్ మీ పేరండి? మహేష్ గారు. సో ఈ ఆలోచన ఎలా వచ్చిందండి మీకు? ఎలక్ట్రోలైసిస్ పెట్టాలి అనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
యాక్చువల్గా సాల్ట్ ఎక్కువ ఉంది అండ్ మడ్ కంటెంట్ ఎక్కువ ఉంది.
ఓకే ఓకే సో ఇదే పెట్టాలని ఎందుకు వచ్చింది మీకు? అంటే రెజిన్ ఉంది, ఇంకా చాలా ఉంటాయి కదా, మీకు ఎలక్ట్రోలైసిస్ పెట్టాలని ఎలక్ట్రిక్.
యాక్చువల్గా వీడియోస్ చూసినాను, చూసి ఓకే అనిపించినది, మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను.
ఓకే ఓకే అంతకుముందు ఇంకెవరైనా అప్లోడ్ చేయరా సార్?
టూ కంపెనీస్ని బాండ్ వాళ్ళు.
ఓ పేరు వదిలేండి. ఇంకా ఎలా అనిపించింది వాళ్ళకి మాకు తేడా అర్థమైందా మీకు ఏమన్నా?
వర్క్ నీట్ ఉంది, అంత బాగుంది, క్వాలిటీ కూడా,
క్వాలిటీ ఎలా ఉంది అంటే వాళ్ళకి ఇచ్చే మెటీరియల్?
మెటీరియల్ కూడా బాగానే ఉన్నది.
ఓకే, సో హ్యాపీయా సార్ ఫైనల్లీ?
ఓకే, హ్యాపీ.
నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఆర్డర్స్ ఉంటే మాకు సజెస్ట్ చేయండి కంపల్సరీ.
చెప్తాం.
సో ఫ్రెండ్స్, మనకు సదాశివపేటలో ఆల్రెడీ ఇన్స్టలేషన్ అయితే జరిగిందండి. ఈ సరౌండింగ్స్ లో మీకు ఎవరిని సరే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ చూడాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం సార్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు ఎప్పుడైనా సరే ఇక్కడ వచ్చి విజిట్ అవ్వచ్చు, చూడొచ్చు, చూసి మీరు మళ్ళీ ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు.
ఇక ఉండలే, అయిపోయిగా, ఇక ఏం చేస్తాం?
దీంట్లో ఏంటి అంటే మీకు బోర్ వాటర్ వచ్చే శుద్ధ స్కేలు, కాల్షియం, మెగ్నీషియం అన్నీ పట్టేసి ఆల్మోస్ట్ ఓవరాల్గా మీకు వాటర్ అనేది ఫ్రెష్గా వస్తుంది.
ఆఫ్ చేయమని చెప్పిన కదా అప్పుడే.
సో ఎవరైతే బోర్ వాటర్ వలన శుద్ధ వచ్చేసి స్కేల్ పడుతుంది, తుప్పు పడుతుంది, నల్లలు తెల్లగా అయిపోతున్నాయి, టైల్స్ తెల్లగా అయిపోతున్నాయి, పౌడర్ అండ్ పౌడర్ వచ్చేస్తుంది.
సో ఇందులో ఎలక్ట్రాలసిస్ లో మెయిన్లీ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి బ్యాక్ ఫిల్టర్. బ్యాక్ ఫిల్టర్ ఏంటంటే ఇసుక పట్టేస్తుంది మీకు. ఈ బ్యాక్ ఫిల్టర్స్ ఎప్పుడైనా సరే ఎవ్రీ ఫార్టీ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరు ఈ electrolysis water softener use చేసుకోవచ్చు.
ఇలా మనకి left side turn చేశారనుకోండి, బ్యాక్ ఫిల్టర్ ఓపెన్ అయిపోతాయి. మీరు క్లీన్ చేసుకోవడం చాలా వీలుగా ఉంటుంది.
మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఏది కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాము.
So first back filter pump control వచ్చినప్పుడు ఏంటంటే పంప్ కంట్రోల్ ఎప్పుడైతే వాటర్ టచ్ అవుతుందో ఇది వచ్చేసి మనకి ఎలక్ట్రోలసిస్ దీనికి ఎస్ఎస్ చాంబర్ కి మనకి కనెక్ట్ అవుతుంది.
so మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో మేము వర్క్ అనేది ఎలా ఉందో. సో మీకు ఇలా స్కిడ్ మోడల్లో కావాలంటే స్కిడ్ మోడల్లో ప్రొవైడ్ చేస్తాము, నార్మల్గా కావాలంటే నార్మల్గా ప్రొవైడ్ చేస్తాము.
సో పంప్ కంట్రోల్ నుండి మనకి కండిషనర్కి వెళ్తుంది వాటర్.
సో ఓవరాల్గా వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తామండి.
కండిషనర్కి వెళ్ళినప్పుడు ఇందులో ఉండే వాటర్ లో ఉండే కణాలను విచ్ఛిన్నం చేసి ఆ వాటర్ తీసుకొచ్చి మనకి బ్యాక్ ఫిల్టర్ ఇది ఏదైతే మన water softener electrolysis ఉంటుందో దానిలో పంపిస్తుంది.
మీకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది zero chemical, zero salt chemical, ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా, ఎలాంటి సాల్ట్ లాంటిది వాడకుండా, తక్కువ మెయింటెనెన్స్తో, తక్కువ ఖర్చుతో the best and life ఇచ్చే ప్రొడక్ట్ అండి ఇది.
ఈ యానోడ్ క్యాథోడ్ వాటర్ సాఫ్ట్నర్ లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వాటర్ వచ్చేసి మనకి స్పన్ ఫిల్టర్ కి వెళ్తుంది. ఓవరాల్ గా స్పన్ ఫిల్టర్ కి వెళ్ళి స్పన్ ఫిల్టర్ నుండి ట్యాంక్ లోకి వెళ్తుంది అన్నట్టు. సో overall గా మీకు వాటర్ అనేది ఫ్రెష్ అవుతూ క్లీన్ అవుతూ ట్యాంక్ లోకి వెళ్తుంది అన్నట్టు. సో అది విషయం.
సో ఇది ఉండడం వల్ల మీకు చాలా రిజల్ట్ అనేది బాగుంటుందండి.
మీకు ఎవరికైనా సరే Teja Aqua Solution లో ఫర్దర్ గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే వీడియోస్ అనేది మేము ఆల్రెడీ ప్రొవైడ్ చేసాము.
మీరు కన్స్ట్రక్షన్ చేస్తారు కొన్ని లక్షలు పెట్టి, సో అందులో ఇది ఒకటి ఏంటంటే చిన్న పార్ట్ అండి.
Teja ఆక్వా సొల్యూషన్ లో మీకు బోర్ వాటర్ లో స్కేల్ ఉంది, సుద్దు ఉంది, ఎక్కువగా సాల్ట్ వచ్చేస్తుంది, డస్ట్ పడుతుంది నల్లులు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు మా కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
సో దీన్ని ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు ప్లంబింగ్లో కానివ్వండి, జా జా నల్లలు జామ్ అవ్వకుండా, ట్యాంక్ పాడవకుండా, డస్ట్ ఫామ్ అవ్వకుండా ఓవరాల్గా వాటర్ అనేది ఫ్రెష్గా వెళ్తుంది ట్యాంక్లోకి.
మేము మీకు సజెషన్ సొల్యూషన్ మళ్ళీ ప్రొవైడ్ చేస్తామండి. Thank you, నమస్తే.
అండ్ ఈ శుద్ధ పట్టడం కానివ్వండి, కాల్షియం, మెగ్నీషియం లాంటివి తగ్గిపోతాయి. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. హోటల్స్ వాళ్ళు కానివ్వండి, hospitals, hotels, apartments, independent houses, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లం ఏంటంటే నల్లలు జామ్ అవ్వడము, తుప్పు పట్టడము, ఈ వాషింగ్ మిషన్స్ పాడవడము, లేకపోతే బట్టలు తొందరగా షేడ్ అయిపోవడం, ఈ సాల్ట్ ఉండడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వస్తూ ఉంటాయి. బోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, హెల్త్ ఇష్యూ వస్తున్నాయి. సో ఈ బోర్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం అనే ఏదైతే పౌడర్ ఉంటుందో చాలా డేంజర్ అండి ఇది. సో అలాంటి ఒక కాల్షియం, మెగ్నీషియం ఉన్న పౌడర్ని మనం రిమూవ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మనకి అన్నిటికంటే బెస్ట్ సొల్యూషన్ అనేది ఎలక్ట్రోలైసిస్ సాఫ్ట్నర్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇందులో స్కిడ్ మోడల్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ వాల్ మౌంటెడ్ చేస్తున్నాము. మీకు ఎలా అక్కడ యూజబిలిటీని బట్టి, అక్కడ ఉండే సిచ్యువేషన్ బట్టి మనం ఇది సజెషన్ అనేది చేస్తాము. ఇందులో సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. సో డిపెండింగ్ ఆన్ మీ యొక్క బోర్ యొక్క కెపాసిటీని బట్టే మనం ఈ సైజ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ఆ లెక్క ప్రకారమే మనం పెట్టుకుంటే మనకి లైఫ్ బాగుంటుంది. సో ప్రజెంట్ అయితే తూనీ లొకేషన్లో ఇన్స్టలేషన్ జరుగుతుంది. ఇంకా ఆ సరౌండింగ్స్ ఎక్కడైనా సరే బోర్ వాటర్లో సొద్దుంది, మీ ఏరియాలో కాల్షియం మెగ్నీషియం ఎక్కువగా ఉంది అంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో దీనివల్ల చాలా మందికి యూజ్ అయితే ఉందండి. మీకు పెట్టే రోజు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. సో దీ ఇలాంటి ఒక electric water softener అనేది యూజ్ చేయండి. దీనివల్ల మీకు ఆల్మోస్ట్ ఉన్న ప్రాబ్లమ్స్, వాటర్కి సంబంధించిన బోర్ వాటర్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అవుతాయి. సో నెక్స్ట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా వర్క్ చూస్తున్నారు కదా, ఏదైనా సరే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము.
Within twenty four hours ముందే మాకు కాంటాక్ట్ చేసి చెప్తే వచ్చేసి వర్క్ అనేది మీ దగ్గర మేము మేమే స్వయంగా వచ్చేసి మీకు వర్క్ అనేది ఫుల్ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దాని తర్వాత దా ఫుల్ ఎక్స్ప్లెనేషన్ చేస్తామన్నట్టు. సో ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలి అనే ఆలోచన ఉంటే మాత్రం Teja Aqua Solutions చాలా వీడియోలని మనం ఇంతమంది చేసాము. ఆ వీడియోలు చూడండి ఒకసారి. ముఖ్యంగా ఎవరి లొకేషన్ అయితే బాగా సాల్ట్నెస్ ఎక్కువ ఉందో ఆ ఏరియాలో ఇది బాగా యూజ్ అవుతుందండి. సో మీరు అట్లీస్ట్ మీ దగ్గర కుదరకపోయినా అట్లీస్ట్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే మాత్రం కంపల్సరీ మా మా వీడియోలని వాళ్ళకి షేర్ చేయండి. దీనివల్ల మీకు చాలా మంది ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. చాలా మందికి తెలియని విషయం ఉంటుంది. సో ఏవేవో పెట్టి ట్రై చేస్తూ ఉంటారు, బట్ దానివల్ల రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. బట్ ఎలక్ట్రోలైసిస్ అనేది చాలా బెస్ట్. దీని ఎలాంటి కెమికల్ లేకుండా మీకు ఇది జీరో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఎలాంటి మెయింటెనెన్స్ లేదు. So zero maintenance, zero chemical with ఎలక్ట్రిక్తో work చేస్తుంది. సో మీకు దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాము. సో మనం వాటర్ సాఫ్ట్నర్ ఒకటే కాకుండా ఆర్ఓ ప్లాంట్ కానివ్వండి, రెజిన్ బేస్డ్ వాటర్ సాఫ్ట్నర్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ వాటర్కి సంబంధించి మీకు ఏది కావాలన్నా మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. Teja Aqua Solutions almost water related చాలా ప్రాబ్లమ్స్ మనం ప్యూరిటీ చేస్తున్నాము. సో మా వీడియో మా చూస్తూ ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ప్రొవైడ్ కాంటాక్ట్ నెంబర్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. The best క్వాలిటీతో, the best సర్వీస్తో మీకు మేము ముందుకు వస్తున్నామండి. సో మా వర్క్ అనేది మీరు చూడొచ్చు ఎలా ఉంటుందో ఒకసారి వీడియోలో మీకు యాజ్ it is క్లారిటీగా చూపిస్తూ ఉన్నాం.